ఒకే ప్రపంచం అని బ్రతికిన ఆవిడకి సడన్ గా ప్రపంచంలో చోటు తగ్గిపోతుంది. ఇంటికి కొత్త పెత్తనం వస్తుంది. ఎవరి కోసమైతే ఆమె తన యవ్వనాన్ని, ఆరోగ్యాన్ని దారపోసిందో వాళ్ళే ఇప్పుడు నీకేం తెలియదమ్మా, నువ్వు కాస్త ఆగు అని నోరు మూయిస్తారు. ఆమెది చేదస్తామంటారు. చివరికి ఏమవుతుంది? ఈ ఇల్లు నాది అని ఆమె జీవితం మొత్తం అనుకుంది. కానీ ఆమె అదే ఇంట్లో ఒక గెస్ట్ లాగా మారిపోతుంది. దిక్కుమాలిన మందు బిళ్ళలు, హాస్పిటల్ వాసనలు, మొహం చాటేసిన భర్త, బిజీ అయిపోయిన కొడుకు, విసుక్కునే కోడలు. చివరికి మంచం మీద పడిపోయిన తర్వాత ఆవిడకి చావు అంటే భయం ఉండదు. నేను ఎవరికీ బరువు కాకూడదు అన్న బాధ ఎక్కువగా ఉంటుంది. ఏ మంచం మీద అయితే నిన్ను కని పాలిచ్చిందో అదే మంచం మీద ఎండిపోయిన చర్మంతో, మసకబారిన చూపుతో ప్రాణం వదిలేస్తుంది. అది చావు అనుకుంటే పొరపాటు. ఆమె పడ్డ నరకానికి అది శాశ్వత విశ్రాంతి. పుట్టినప్పుడు కూతురుగా, యవ్వనంగా ఉన్నప్పుడు భార్యగా, ముసలితనంలో అమ్మలా, ప్రతి దశలో ఎవరో ఒకరి కోసం తనని తాను చంపుకుని బ్రతికిన ఆమె నిజంగా ఆమెలాగా ఎప్పుడు బ్రతికింది? మనం రాసిచ్చిన ఆ దరిద్రమైన స్క్రిప్ట్ లో అద్భుతంగా నటించి చివరాఖరుకు చప్పట్లు కూడా దక్కించుకొని ఓడిపోయిన ఒక గొప్ప కళాకారిణి ఆమె.